betamcherla కోటపై మన జాతీయ జెండా ఎగిరింది. శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మాజీ రిటైర్డ్ ఆర్మీ సభ్యులు మరియు టీడీపీ పట్టణ అధ్యక్షురాలు బుగ్గన్న ప్రసన్నలక్ష్మి, వైసీపీ పట్టణ అధ్యక్షుడు పిట్టల జాకీర్, ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ ఖాజా, స్థానిక కౌన్సిలర్ ఇబ్రహీం, ఆర్యవైశ్య పెద్దలు గుండా గోపాల్, సిపిఐ మండల కార్యదర్శి భార్గవ్, బీజేపీ యువమోర్చా నాయకుడు ధర్మారెడ్డి, రోటరీ క్లబ్ జిల్లా అసిస్టెంట్ గవర్నర్ సత్తార్ ఖాజీ, ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్, వాసవి క్లబ్ అధ్యక్షుడు అనుముల సుధీర్, లైఫ్ యువనేత్ర సభ్యులు, ఇలా ఒక్కటేంటి అధిక సంఖ్యలో స్వచ్ఛంద సంస్థలు, స్వచ్ఛందంగా ప్రజలు కదలి వచ్చి స్థానిక కోట వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అందరూ కలిసి జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగించడంలో కృషి చేసిన కమిషనర్ హరిప్రసాద్ కి సోషల్ మీడియా సభ్యులు, కాలనీ ప్రజలు, పట్టణ ప్రముఖులు ధన్యవాదాలు తెలిపారు.